సహోదరులు, భక్తి సింగ్ గారి యొక్క అనుభవంలో దేవుడు తనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకొనుట. దైవ మర్మములు. ఆయన సాయంకాలమైనందున పన్నెండు మందితో కూడా బేతనీయకు వెళ్ళెను. మార్కు పదకొండు పదకొండు. యేసుక్రీస్తు ప్రభువు బేతనీయను ఎనిమిది పర్యాయములు దర్శించినట్లు సువార్తలలో వ్రాయబడెను. ఒక రాత్రి అయినను యెరూషలేములో ఆయన గడిపినట్లు లేఖనంలో వ్రాయబడలేదు. ఆయన ఉదయమునందు యెరూషలేమునకు పోయి రోగులను స్వస్థపరిచి అద్భుత కార్యములను చేసి రాత్రి వేళకు బేతనీయకు గాని లేక ఒలివ కొండకు గాని పోయేడివాడు. ఒలివ కొండ బేతనీయకు ప్రక్కననున్నది. యేసుక్రీస్తు ప్రభువు ప్రార్థించుటకై ఒలివ కొండకు పోయేడివాడు లేక బేతనీయలో గడిపడివాడు. మార్కు సువార్త పదకొండవ అధ్యాయము ఒకటో వచనము పన్నెండవ వచనము. బేతనియ నుండియే ప్రభు పరలోకమునకు ఆరోహణమయ్యాడు. లూకా సువార్త ఇరవై నాలుగు యాభై. ఈ సంఘటనల ద్వారా ప్రభు తన శిష్యులకు బేతనియ విషయమై నేర్పించవలసిన ప్రత్యేక పాఠములు గలవని రుజువగుచున్నది. బేతనియలోనే ప్రభు తన శిష్యులకు మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వసృష్టికి సువార్త ప్రకటించుడి అను చివరి వర్తమానమునిచ్చెను.